Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే 3 రోజులు అవుతుంది కిరాయి కలక. మంగళవారం, బుధవారం, గురువారం ఇది సాయంకాలం పూట వచ్చింది కిరాయి. ఈ కిరాయి లేకపోతే 3 రోజులు కరెక్ట్గా ఏ కిరాయి లేకుండా ఉండేది. ఇది ఏంటంటే లోకల్ వచ్చింది. లోకల్ అంటే మా ఊరికి ఒక కరెక్ట్గా 12 కిలోమీటర్లు వస్తాయి. 12 కిలోమీటర్లు వస్తుంది రేపూడి తండా అని. ఆ రేపూడి తండా ఒక 6 మందు కట్టలు, ఒక 10 సిమెంట్ కట్టలు. లోడ్ అయితే తక్కువే కానీ 3 సార్లు తిరగాలి. ఒక 6 మందు కట్టలు, 10 సిమెంట్ కట్టలు, ఒక 8 రేకులు, సువ్వలు, చిన్న సువ్వలు. మందు కట్టలు అయితే ముందు గోడౌన్కి వెళ్ళి ముందు మందు కట్టలు లోడ్ అయితే చేసుకున్నాను. ముందు ఎదర మందు కట్టలు లోడ్ వేయించేసాం. తర్వాత వచ్చి సిమెంట్ కట్టలు వేసుకెళ్ళాలి ఒక 10 సిమెంట్ కట్టలు కూడా. అయితే దీంట్లో అయితే డీజిల్ లేదు. దగ్గర దగ్గర 3 రోజులు అవుతుంది కదా, ఇంటికి సెంటర్కి ఇంటికి సెంటర్కి దిగి డీజిల్ కూడా అయిపోయింది. ముందు పార్టీ దగ్గర ఒక 300 ఇవ్వండి ముందు తీసుకొని డీజిల్. సరే నేను డీజిల్ కొట్టించుకొని నేను అక్కడికి వస్తా పదండి, నేను మామూలుగా సిమెంట్ కూడా కాడికి వస్తా పదండి అని బయలుదేరి నేను మజ్జి బంకులోకి వచ్చాను. ఇది వచ్చి మజ్జి బంకు. మా విసనపేటలో ఫస్ట్ స్టార్టింగ్ బంక్ ఇదే బంకు, ఇండియన్ ఆయిల్. దొరగారు బొంకు అంటారు. శ్రీరామ్ థియేటర్కి ఆనుకొని ఉంటుంది, దొరగారు బొంకు అంటారు. ఏదర్ దొరగారు బొంకు ఇది, ఫస్ట్ బొంకు ఇది. ఇదిగో 6 కట్టలు వేయించేసాను. ఎందుకంటే మళ్ళీ రేకులు వేయాలి కదా, కరెక్ట్గా వాటిలాగా వెనకమాల వేపియాలి సిమెంట్ కట్టలు. 300 అయితే ఆయిల్ కొట్టమన్నాను. ఆయిల్ అయితే కొట్టించేసాను, బయలుదేరాను. సిమెంట్ కట్టల కాడికి వెళ్ళాలి. సిమెంట్ కట్టల కాడి శ్యాము గారి గోడం అంటారు ఇది. సిమెంట్ కట్టల కాడ కూడా కాపిచ్చేసాను. కాకపోతే వెనకమాల వేయమన్నాను 10 కట్టలు. ఎందుకంటే మేము రేకులు కూడా ఉన్నాయి. రేకులు ఒక 8 రేకులు వేసుకోవాలి. ఒక 15-16 సువ్వలు, సన్న సువ్వలు ఉన్నాయి. ఆ సువ్వలు పైన కట్టుకోవాలి.
సిమెంట్ కట్ట బండిలో అయితే బండి అంతా అల్లాడిపోతుంది. డామ్ డామును పడేస్తారు సిమెంట్ కట్టలు గోడౌన్ల కాడ, ఒక్కొక్క గోడౌన్ల కాడ. అదిగో చూడండి ఎలా వేస్తున్నారు సిమెంట్ కట్టలు. కొంచెం కాకపోతే కొంచెం నిదానంగా వేయించుకోవాలి మనం. వీళ్ళేంటంటే నేను ఆల్రెడీ డోర్ తీస్తాను బాబు, పైకి లేపి పెడతాను, మీరు ఒక అడుగు వేసి లోపల ఏంటంటే 10 కట్టలే కదా వెనకమాల వేస్తామన్నారు. మళ్ళీ రేకులు కూడా ఉన్నాయి బాబు, ఆ రేకులు వేసుకునేటట్టు కరెక్ట్గా సరి చేసేయండి అని అంటే సరే కరెక్ట్గా సరి చేసి ఎదర ఒక 5 వెనకమాల ఒక 5 వేసి, ఎదర ఒక 4 వెనకమాల ఒక 4 8 వేసి అటు ఒకటి ఇటు ఒకటి వేసారు. అటు ఒకటి ఇటు ఒకటి మొత్తం 10 వేసారు. 10 సిమెంట్ కట్టలు. 3 రోజులు కరెక్ట్గా. ఇక ఇది ఫోన్ కన్నా రాకపోతే ఇది ఈ కిరాయి కూడా ఉండేది కాదు. ఎందుకంటే నేను ఎప్పుడూ తిరిగే షాపు పాత షాపు, హై స్కూల్కి ఎదురుగా ఉంది ఆ అప్పారావు గారు ఐరన్ షాప్ అని. ఆ షాపులో కుర్రోడు ఫోన్ చేశాడు నాకు. 10 కట్టలు లోడు సువ్వ కూడా వేశారు. సువ్వ కూడా అయితే లోడ్ చేసేసుకొని మళ్ళీ రేకుల కాడికి వచ్చాను, సిమెంట్ రేకుల కాడికి వచ్చాను. డోర్ అయితే వెనకమాల డోర్ తీయలేదు, మామూలుగానే వేసేసాను డోరు. 2 సిమెంట్ కట్టలు కొద్దిగా దగ్గర లాగిచ్చాను. ఇక వాటి మీద రేకులు అయితే ఆ 8 రేకులు వేసేసుకుంటే వాటి మీద మనం వెళ్ళిపోవటమే. ఇది ఐరన్ షాపు, అప్పారావు గారు ఐరన్ షాప్ అని. ఎక్కువ నేను ఇక్కడే కిరాయిలకి వెళ్ళేవాడిని, ఈ మధ్య తక్కువ. సిమెంట్ రేకులు వేస్తున్నారు. సిమెంట్ రేకులు మొత్తం 8 రేకులు వేయాలి. 10 అడుగుల రేకులు, 8 అడుగుల రేకులు, 8 అడుగుల రేకులు ఒక 8 వేయాలి. డోర్ వేసిన ఒక అడుగు బయటకు వచ్చింది. ఆ షాపులో కుర్రోళ్ళు వీళ్ళు. ఇదిగో ఈ చారి అనే కుర్రాడు, యువతల కుర్రాడే నాకు ఫోన్ చేశాడు. సరే ఫోన్ చేస్తే కొట్టి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడాను. రేపూడి తండా వెళ్ళాలి. ఆ రేకులు అయితే లోడ్ అయిపోయినాయి. వెనకమాల మనం పట్టా ఒకటి కట్టుకొని శుభ్రంగా ఇక బయలుదేరతామే. ఎందుకంటే సువ్వలు ఉన్నాయి కదా, వెనకమాల కంపల్సరీగా మనం పట్టా కట్టుకోవాలి కాబట్టి ఎవరికన్నా తగలుకోకుండా ముందు జాగ్రత్త కోసం అలా వెనకమాల పట్టా కట్టుకొని ఇక మనం బయలుదేరి వెళ్ళిపోవడం. పట్టా అయితే కట్టేశాను. సరే పార్టీకి ఆల్రెడీ బండి ఉంది ఆయనకి. సరే నేను బండి వెనకమాల వేసుకొస్తాను, నువ్వు నిదానంగా పోనీమన్నాడు. సరే ఆల్రెడీ కుమ్మరకొండ రేపూడి తండా అయితే వచ్చేసాం.
మన ఏ కొండూరు రూట్లోంచి రేపూరు తండా అని వస్తుంది. ఆ రేపూరు తండా నుంచి లోపలికి తిరిగాం. ఇక్కడ నుంచి అంత ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మెయిన్ రూట్ కాడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మొత్తం సిమెంట్ రోడ్డే, దారి అయితే బాగానే ఉంటుంది. దిగుమతి కూడా రోడ్డు పక్కన. ఎందుకంటే మేము ఈ టైం అప్పుడు కిరాయి వచ్చిందంటే బాబు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి నీకు దిగుమతి ఎక్కడ దింపాలి, లోపలికి వెళ్ళాలా, వెళ్ళిద్దా బండి అని అడిగి నేను లోడుకు పెడతాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమైందంటే అవి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ రేత్రి మనకు ఆ గుంటలలో గోతులలో కనపడదు. అవసరమైతే కిరాయి లేకపోయినా బాధ లేదులే, కానీ అలాంటి చాటకు తీసుకెళ్ళి రిస్క్ పడి ఇబ్బంది పడకోవటం ఎందుకని ముందుకి ఒకటి రెండు సార్లు అడిగి మేము వెళ్తాం. అయితే దిగుమతి అయితే రోడ్డు పక్కనే, అది కనపడే ఎదరే రోడ్డు పక్కనే దిగుమతి. లోడింగ్ 3 సార్లు అయినా దిగుమతి అయితే ఒకసారి బండి పెట్టిన కాడ నుంచి అసలు తీయలేదు. రేకులు ఒకసారి దింపుకున్నారు, తర్వాత మందుగట్టలు ఒకసారి దింపుకున్నారు. అయితే లోపలికైతే వెళ్ళలేదు, బండి రోడ్డు పక్కన పెట్టాను. ఇక దిగుమతి పాయింట్ అయితే ఆయనే పార్టీ. ఆ దిగుమతి పాయింట్ అయితే ఇక్కడే. దిగుమతి అయితే వేయాల్సిన రేకుల షెడ్లోనే దింపుతున్నారు. మొత్తం ఈ 8 రేకులు రేకుల షెడ్లోనే దింపుతున్నారు. రేపొద్దున మామూలుగా రేపొద్దున వేసేటివేనంటే అమ్మటనే కరెక్ట్గా చూసి పెట్టమంటే 4 వైపులు 4 రాళ్ళు పెట్టారు. అదేంటి 4 వైపులు 4 రాళ్ళు పెట్టారు, పెట్టకూడదు అంటే అయినా రేపు పొద్దున వేసేస్తామండి, ఈ రేత్రి ఒక్క రేత్రే ఉంటుంది, రేపు పొద్దున ఎత్తేసేస్తామన్నారు. సరే వాళ్ళ ఇష్టం, మనము చెప్పాము, మనం ఉన్నప్పుడు మనం ఏం చేస్తాంలే అని నేను వదిలేశాను. సిమెంట్ కట్టలు అయితే వెనకమాల సిమెంట్ కట్టలు ఒకటి ఒకటి లాక్కొని లోపలికి తీసుకెళ్ళాలి. వాళ్ళ సందులో ఉంది ఇల్లు, అక్కడికి తీసుకెళ్ళారు. ఆ సిమెంట్ కట్టలు దింపిన తర్వాత ఈ మందు కట్టలు 6 ఉన్నాయి కదా, ఈ మందు కట్టలు కూడా దిగుమతి చేసుకున్నారు. అక్కడ జనం ఉన్నారు లేదు, దిగుమతి కూడా తొందరగానే అయిపోయింది. మొత్తం 6 మందు కట్టలు దిగుమతి అయితే అయిపోయింది. వాళ్ళ సామాన్లు ఉన్నాయి ఇంకా వాటికి రేకులకి ఇచ్చిన వాషర్లు కానీ, తోలు వాషర్లు అంటారు అవి కానీ అవన్నీ ఉన్నాయి. వాళ్ళ పెట్లు ఇంకేయో ఇచ్చారు, దాంట్లో ఎదర పెట్టుకున్నారు. అవి మొత్తం తీసి వాళ్ళే ఫస్ట్ అప్ చెప్పేసాను వాళ్ళకి. మనకు దిగుమతి అయితే అయిపోయింది, మనం బయలుదేరుతున్నాం. ఇది మామూలుగా ఎక్కడైనా బండి పక్కన పెట్టుకొని ఇక సిమెంట్ దులిపేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends, bye.